హలో అండి అందరికీ, మంగళవారం రోజు మార్నింగ్ రొటీన్ అండి. ఈరోజు మార్నింగ్ అయితే లేచి ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర దీపం పెట్టుకున్నాను. ఇంకా ఇంట్లో అయితే వచ్చేసేసి ఇంకా స్వామివారి దగ్గరికి పూజ కోసం అన్ని రెడీ చేసుకుంటున్నాను. ఇంకా గుమ్మానికి పూజ కూడా చేసుకున్నానండి. గడప పూజ చేసుకొని మంగళవారం కంపల్సరీ చేస్తాను. ఇంకా ఇంట్లోకి వచ్చి దీపం వెలిగించుకొని ఫస్ట్ అయితే స్వామివారికి అభిషేకం చేసుకొని బిల్వదళాలతో అర్చించుకొని అష్టోత్తరం చేసుకున్నానండి. ఇంకా మంగళవారము శుక్రవారం అయితే కంపల్సరీ ధూపం వేస్తాను కదా, ఇంకా ఈరోజు అయితే ధూపం బాగా వేసానండి. అప్పుడే కార్తీక మాసం అయిపోతుందండి. రేపు అమావాస్యతో కార్తీక మాసం అయిపోతుంది. ఇంకా పోలిపాడ్యమి దీపాలు వదిలే విషయం గురించి చాలా కన్ఫ్యూజన్గా ఉన్నారండి అందరూ కూడా. ఈవెన్ నేను కూడా శుక్రవారమా శనివారమా అనే కన్ఫ్యూజన్లో ఉన్నాను. దీని గురించి క్లారిటీగా అయితే నేను ఒక వీడియో తీస్తానండి. కొంచెం ఇంకా ఇన్ఫర్మేషన్ నేను తెలుసుకోవాలి, కనుక్కొని నేనైతే శుక్రవారమా శనివారమా అనేది మీ అందరికీ కూడా తెలియజేస్తానండి. ఇంకా ఈరోజు పూజ అయితే ఇలా చేసుకొని పాపకి లంచ్ ప్రిపేర్ చేసి పంపించాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.